ఈరోజు సాంఖ్యయుగంలోని 72వ శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనం ప్రాప్య విముహ్యతే స్థిత సామంతకాలేపి బ్రహ్మ నిర్వాణముచ్యతి. ఓ అర్జున, బ్రహ్మస్థితి అనగా ఇదియే. ఈ బ్రహ్మస్థితి పొందిన యోగి ఎన్నడూనూ మోహితుడు కాడు. అంత్యకాలమునందున్న ఈ బ్రహ్మస్థితి యందు స్థిరంగా ఉన్నవాడు బ్రహ్మానందం పొందును అని ఖచ్చితంగా చెప్పాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది నిన్న ఈ భరతుడి కథలో చివరి చివరి క్షణాల్లో ఆయన ఎప్పుడైతే జింకని మీద వ్యామోహపడ్డాడు, జింకని తీసుకున్నాడో, దాని యొక్క ఆలనా పాలన చూశాడో, తన యొక్క పనులన్నీ మర్చిపోయాడు. చివరికి మళ్ళీ మరణాశయంలో దాన్నే స్మరిస్తూ మరణించిన తర్వాత జింకగా పుట్టాల్సి వచ్చింది. అక్కడ మళ్ళీ ఇంకొక జన్మ తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. పుట్టిన తర్వాత మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పరమపదానికి చేరుకున్నాడు. చూసారా, ఇంకొక జన్మ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది అనమాట బ్రహ్మస్థితిలో ఉన్నప్పుడు కూడా. అలాగే ఇప్పుడు ఇక ఇక్కడ ఒక శ్లోకంలో ఉంది, అంటే మనకి 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగంలో 5వ శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం. అంతకాలేచ మమేవాను స్మరన్ ముక్త కలేవరం యా ప్రయాతి సమద్భావం యాతి నాత్ర సంశయ. ఎవడైతే అంత్యకాలమునందు నన్నే స్మరిస్తూ దేహత్యాగం చేస్తాడో వాడు నా స్వరూపాన్ని పొందుతాడు, ఏమాత్రము సందేహము లేదు అని ఇక్కడ ఒక వాక్యం చెప్తున్నాడు. అంటే ఏంది? భగవంతుని నామస్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా భగవంతుని పొందుతారు. ఇటు బ్రహ్మస్థితిలో పొందుతారు, ఇటు నామస్మరణ స్థితిలో చేస్తూ పొందుతారు అనమాట. అలాగే ఈ నామస్మరణ స్థితిలో మనకు ఒక ఈ 6వ అధ్యాయం శ్రీమద్ భాగవతంలోని 6వ అధ్యాయంలో మనకి అజిమాళోపాఖ్యానంలో అజమాళ్ళు కథ విన్నాం కదా. అజమాళ్ళు ఏం చేశాడు? అజమాళ్ళు పుట్టుకతోనే మంచి వేద విద్య అన్నీ నేర్చుకున్నాడు, అన్నీ కష్టపడ్డాడు, అన్నీ చదువుకున్నాడు, అన్నీ చేశాడు, గొప్ప విద్యావంతుడు. చివరికి ఒక దారిన పోతుంటే ఒక వేశ్య ఒక విటుడు ఒక వాళ్ళ యొక్క కేళను చూసి చివరికి భార్యను కూడా వదిలేసి ఒక వేషధారిలో పడిపోయి ఆఖరికి 10 మంది పిల్లల్ని కన్నాడు. మొత్తం ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. 10 మంది పిల్లలు కానీ చివరికి ఆ చివరి పిల్లవాడి పేరు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆ 88 వాళ్ళ వయసులో కూడా ఇంకా ఆ పిల్లవాడితో ముచ్చట, ఆ ముచ్చట ఈ ముచ్చట మాట్లాడుకుంటూ నారాయణ నారాయణ అని అక్కడ నామస్మరణ చేసుకుంటూ ఏ పనికైనా నారాయణ పిల్లవాడిని పిలుస్తూ ఉన్నాడు. చివరి క్షణాలు రానే వచ్చినాయి. అంత్యకాలం వచ్చేటప్పటికి నారాయణని ఎప్పుడు స్మరిస్తూ ప్రాణాలు విడుస్తున్నాడు. అప్పుడు వచ్చేసి పైన ఉన్నటువంటి యమదూతలు వచ్చేసారు. ఈ పక్కన వచ్చేసి విష్ణుదూతలు వచ్చినారు. విష్ణుదూతలు ఎలా ఉంటారు? విష్ణు అవతారంలో శంకు చక్రాలు ధరించున్నారు, చాలా అందంగా ఉంటారన్నమాట. వచ్చినారు. వచ్చేటప్పటికి ఏమైంది? ఈయన వాళ్ళిద్దరి యొక్క సంభాషణ ఈయన గమనించాడు. వాళ్ళు వచ్చేసి మీరెందుకు వచ్చారని వాళ్ళు సంభాషించారు. మీరెందుకు వచ్చారంటే వాళ్ళు చెప్తున్నారన్నమాట, ఆయన చివరి క్షణంలో మమ్మల్ని పిలుస్తున్నాడు నారాయణ, అందుకని మేము వచ్చాము, మీరు రాకూడదు, మీరు వెళ్ళిపోండి అంటాడు. వాళ్ళు యములు ఏం చెప్తారు, లేదు మేము మొత్తం దీని యొక్క పాలన వీళ్ళని చేసే అధికారం, వాళ్ళ మృత్యువుని మరణించే అధికారం మాకే ఉంది, మీకు ఎక్కడిదని అంటారు. లేదు లేదు, మీరు కావాలంటే యముడి దగ్గరికి వెళ్ళిపోయి మీరు పరీక్షను తెలుసుకోండి. ఈయనైతే చివరి క్షణంలో ఈయన ఇంతకుముందు పుణ్యాలు ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు, కానీ ఇప్పుడు పాపం చేశాడు. కానీ అంత్యకాలంలో నన్ను నారాయణ స్మరించాడు కాబట్టి మేము వచ్చాము అని చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, యములు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే నారాయణ చూశాడో, ఆ యొక్క విష్ణు భక్తు విష్ణు దూతలను ఎప్పుడైతే చూశాడో ఇతనిలో మార్పు చెంది ఇక అక్కడి నుంచి అతని జీవిత చివరి వరకు కూడా నారాయణ స్మరణ చేస్తూ జీవితాన్ని గడిపాడు అనమాట. కొద్ది కాలం గడిపి తర్వాత పరంపదానికి చేరాడు అనమాట.